మనమందరం ఇప్పుడు చెల్లగుడిపాడులో నిలబడ్డాం. సాగర్ పొలం చూపెడుతున్నాడు. పాపం ఇంకొక 10 రోజుల్లో కోతకొచ్చింది. అమ్ముకొని హాయిగా లాభం చేకూర్చుకుందాం అనుకుంటే ఇప్పుడు పెట్టుబడిగా పెట్టిన 50, 60, 70 వేల రూపాయలే ఏమవుతుందని బాధలో ఉన్నాడు. మరి ఆ దేవుడే రక్షిస్తాడో, ఈ వానని ఎంత తగ్గిస్తే ఇంక ఈ రోజుతో అన్నా ఆగితే ఎంతో కొంత మరి కొంచెమన్నా వచ్చింది, లేకపోతే పూర్తిగా నష్టం వచ్చింది. ఏది ఏమైనా ఈ వానలు తగ్గిన తర్వాత ఇలాగ అనేక మంది రైతులు ఉంటారు. కేవలం ఒక చల్లగుడిపాడే కాదు, పల్నాడు ప్రాంతంలో ఈ రాష్ట్రంలో చాలా మంది రైతులు ఉన్నారు. క్షేత్రస్థాయికి వచ్చి నాయకులు, అధికారులు నిజంగా ఆ పంట నష్టం చూసి వెంటనే వీళ్ళకు ఉపశమనం చేసేటట్టు చర్యలు చేపట్టాలి త్వరలోనే. ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, ఏదైనా సరే వాళ్ళకి తీసుకొచ్చి వాళ్ళకి మళ్ళీ పాపం ఆ నష్టాన్ని భర్తీ చేస్తేనే వీళ్ళు తట్టుకోగలరు.